Hi friends, welcome to Delta News. సంక్షేమం, అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ అన్నారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఆయన కొల్లిపర మండలానికి మూడు కోట్ల రూపాయల నిధులు ఇస్తున్నట్లు మనోహర్ వెల్లడించారు. దీనికి సంబంధించి అంచనాలు సిద్ధం చేయాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ఈ నిధులతో గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులు చేపట్టనున్నారు. అయితే ఏ గ్రామానికి ఎన్ని నిధులు ఇచ్చారు అనే అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. అన్నవరం పది లక్షల రూపాయల గ్రాంట్, అత్తోట ముప్పై లక్షలు, చక్రాయపాలెం ముప్పై లక్షలు, జముడుబాడు పదిహేను లక్షలు, శివలూరు పది లక్షలు, దంతులూరు పదిహేను లక్షలు, దావులూరు పాలెం పది లక్షలు, దావులూరు పది లక్షలు, హనుమాన్ పాలెం పది లక్షలు, కొల్లిపర పది లక్షలు, కుంచవరం ముప్పై లక్షల రూపాయలు. ఇక్కడ రెండు రోడ్లు నిర్మించాల్సి ఉంది. మున్నంగి ఇరవై లక్షలు, పెడపర్రు పది లక్షలు, పెడపర్తి పాలెం పది లక్షలు, తూములూరు ముప్పై లక్షలు, వల్లభాపురం పది లక్షల రూపాయలతో పనులు చేపట్టనున్నారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.